Hi friends, welcome to TFC media planet Leaf. కనబడ్డ హిందూ మహిళలను చెరచడం, కాదని ఎదిరించిన వారిని అత్యంత ఘోరంగా హత్య చేయడం, ఎదురు తిరిగిన మగవాళ్లను అడ్డంగా నరికి సముద్రంలో కలిపేయడం, ఆ భయాన్ని చూపించి ఆ ప్రాంతంలో మరింత భయాన్ని నింపి తమ రాక్షస కృత్యాలను యథేచ్ఛగా సలపడం. ఈ ఘటనలన్నీ ఎప్పుడో ముస్లిం రాజులు చేసినవి కావు, లేక పక్కనున్న ముస్లిం దేశాలైన పాకిస్తాన్లోనూ లేదా బంగ్లాదేశ్లోనూ జరిగేవి కూడా కాదు. అచ్చంగా మన దేశంలోని అతిపెద్ద రాష్ట్రాలలో ఒకటైన వెస్ట్ బెంగాల్ సందేశ్ ఖాళీలో నిత్యకృత్యం. హిందూ మహిళల మాన ప్రాణాలు తీయడం, అడ్డుకున్న మగవారిని దారుణంగా చంపడం, హవాలా, డ్రగ్స్, అక్రమ ఆయుధాలు, స్మగ్లింగ్, అక్రమ చొరబాట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే నేర సామ్రాజ్యంలో కనిపించే అన్ని రకాల నేరాలకు అడ్డా ఆ ప్రాంతం. ఈ మాటలు వినగానే ఇంత దారుణమైన ప్రాంతం ఇన్నేళ్లుగా మన దేశంలో ఎలా ఉంది? ఆ ప్రాంతంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అసలు ఆ ప్రాంతం అంత దారుణంగా తయారవ్వడానికి అసలు కారణం ఏమిటి? దీని వెనుక ఎవరున్నారు వంటి సందేహాలెన్నో మనలో చాలా మందికి వస్తాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎదురుగా ఉన్నది వయస్సు మళ్ళినదా 16 ఏళ్ల పడుచుపిల్ల అనే సంబంధం లేదు. అక్కడ కంటికి కనబడ్డ ఆడదాన్ని దగ్గరలో ఉన్న తమ పార్టీ ఆఫీసుకు తీసుకెళ్లడం, నచ్చినంతసేపు, ఇంకా చెప్పాలంటే నచ్చినన్ని రోజులు తమతోనే ఉంచుకుని అప్పటి వరకు ఆ ఆడవాళ్లకు సరిగ్గా తిండి పెట్టకుండా రాత్రి పగలు అనే తేడా లేకుండా, ఒకరో ఇద్దరో అనే లెక్క లేకుండా వారిని పాడు చేయడమే పరమావధిగా పెట్టుకుంటారు అక్కడున్న ఒక రాజకీయ నాయకుడు, వాడి అనుచరులు. ఈ మాటలు వినగానే రవితేజ హీరోగా చేసిన విక్రమార్కుడు సినిమాలోని సన్నివేశం అందరికీ గుర్తుకు వచ్చి ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పింది మాత్రం నిజ జీవితంలో, అందులోనూ మన దేశంలో జరుగుతున్న నమ్మలేని నిజం. ఆ ప్రాంతం మరేదో కాదు, వెస్ట్ బెంగాల్లోని ఉత్తర 24 పరగణాల జిల్లాలో ఉన్న సందేశ్ ఖాళీ అనే ఊరు. కేవలం హిందూ ఆడవాళ్ల జీవితాలు నాశనం చేయడం, హవాలా, మాదక ద్రవ్యాలు, అక్రమ ఆయుధాల స్మగ్లింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్, అక్రమ చొరబాట్లను దగ్గరుండి పర్యవేక్షించడం సందేశ్ ఖాళీలోని కొన్ని ముఠాలు అక్కడి రాజకీయ నాయకుడు షాజహాన్ షేక్ పని. ఒకే ఒక్కడు ఇన్ని దారుణాలకు మూలంగా ఉన్నా అక్కడి అధికారులు అతడిపై చెయ్యి కూడా వేయకపోవడానికి కారణం అతడు వెస్ట్ బెంగాల్లోని అధికార పార్టీ అయిన తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి అవ్వడం ఒకటైతే, అతడికి రాష్ట్ర పెద్దలతో నేరుగా మంచి సంబంధాలు ఉండటం మరొకటి. అయితే షాజహాన్ షేక్ రాజకీయంగా ఎంత పలుకుబడి ఉన్న వ్యక్తి అయినప్పటికీ అతడు ఇన్ని దారుణాలు చేస్తున్నా అక్కడి ప్రభుత్వం ఎందుకని మాట్లాడకుండా ఉంది? అసలు సందేశ్ ఖాళీలో ఈ దారుణాలు ఎప్పటి నుంచి జరుగుతున్నాయి? ఇప్పుడు ఈ వార్తలు బయటి ప్రపంచానికి ఎలా తెలిసాయి అనే ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే పశ్చిమ బెంగాల్లో మొన్న మధ్య బయటపడ్డ ఒక భారీ స్కామ్, సందేశ్ ఖాళీ ఉన్న ఉత్తర 24 పరగణాల జిల్లా గురించి కాస్త డీటెయిల్గా తెలుసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. దాదాపు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఎన్నో వివాదాలకు మూల బిందువుగా పశ్చిమ బెంగాల్ నిలిచిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఆ రాష్ట్రాన్ని ఎర్ర జెండా పార్టీ వాళ్లు పాలించడం మొదలుపెట్టినప్పటి నుంచి నేడున్న ప్రభుత్వం వరకు పశ్చిమ బెంగాల్లోని రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం ఓ అమానవీయ చర్యకు పాల్పడుతూ వస్తున్నారు. అది మరేదో కాదు, అక్రమ చొరబాట్లు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం బంగ్లాదేశ్ కి బార్డర్లో ఉన్న రాష్ట్రం అవ్వడంతో ఆ దేశం నుంచి ఎంతో మంది ముస్లింలు అక్రమంగా అక్కడికి వచ్చేవారు. అలా వచ్చిన వారిని పశ్చిమ బెంగాల్ నాయకులు తిరిగి వెనక్కి పంపించకుండా ఆ చొరబాటుదారులకు ఉండటానికి స్థలాలు, అధికారిక గుర్తింపు కార్డులు, రేషన్ వంటి సదుపాయాలు కల్పించి తమ చెప్పు చేతల్లో వారిని ఉంచుకునేవారు. ఇలా చేయడం వల్ల ఆ ప్రజలంతా తాము చెప్పిన మాటే వింటారు కాబట్టి వారి ఓట్లతో తాము, తమ తరువాతి తరం వారు అధికారంలోనే ఉండాలనేది ఆ నాయకుల ప్లాన్. ఈ విధానాన్ని ఒకప్పుడు ఆ రాష్ట్రాన్ని పాలించిన లెఫ్ట్ పార్టీల వారు మొదలు పెడితే ప్రస్తుతం ఉన్న తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వారు కూడా కొనసాగిస్తూ వస్తున్నారని నిపుణులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ నుంచి పెద్ద సంఖ్యలో తరలి వచ్చే ప్రజలు ఉండటానికి వెస్ట్ బెంగాల్ నాయకులు చూపించిన ప్రాంతమే ఈ 24 పరగణాల జిల్లా. ఆ జిల్లా సరిగ్గా బంగ్లాదేశ్ కి ప్రక్కనే ఉన్న గంగా డెల్టా రీజియన్ లో ఉంది. గంగా నది వివిధ ఉపనదులు కలిసి వెస్ట్ బెంగాల్లోని ఈ గంగా డెల్టా రీజియన్ దగ్గర బంగాళాఖాతంలో కలుస్తూ ఉంటాయి. దాంతో అక్కడ ఎన్నో వేల చిన్న చిన్న దీవులు, పెద్ద పెద్ద అరణ్యాలు ఏర్పడటం జరిగింది. సుందర్బాన్స్ నేషనల్ పార్క్ గా పిలిచే ఆ అడవులు ఎన్నో వైవిధ్యభరితమైన అటవీ ప్రాణులకు, కొన్ని యుగాలుగా అక్కడుంటున్న స్థానిక గిరిజన జాతులకు ప్రసిద్ధి. బ్రిటిష్ వారి కాలంలో 24 పరగణాలుగా పిలిచిన ఆ ప్రాంతం స్వాతంత్ర్యం వచ్చిన తరువాత అధికార సౌలభ్యం కోసం 2 జిల్లాలుగా విడగొట్టి దక్షిణ 24 పరగణాలు, ఉత్తర 24 పరగణాల జిల్లాలుగా నామకరణం చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఉత్తర 24 పరగణాల జిల్లాలో ఎక్కువ శాతం అడవులు, చిన్న చిన్న దీవులతో నిండి ఉంటుంది. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాలు సరిగ్గా ఆ ప్రదేశంలోనే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లింలకు ఉండటానికి స్థలాలు ఇవ్వడం జరిగింది.
ఒకవేళ ఎవరైనా స్థానికులు రాజకీయ నాయకులు చేస్తున్న పనిని ఎదిరిస్తే వారిని దారుణంగా చంపి వారి ఇళ్లను, స్థలాలను కూడా లాక్కుని ఈ బంగ్లాదేశ్ ముస్లింలకు ఇచ్చేవారు. ఇలా అక్కడ కొద్ది సంవత్సరాలలోని ముస్లిం జనాభా బాగా పెరిగిపోవడం, దాంతో వారు స్థానికంగా ఉండే హిందువులపై దారుణాలకు తెగబడటం, ప్రభుత్వాలు కూడా వారికే అండగా ఉండటంతో చేసేది లేక బ్రతుకు జీవుడా అంటూ అక్కడుండే ప్రజలు వేరే ప్రాంతాలకు, నగరాలకు వలస వెళ్లిపోయేవారు. దాంతో ఒకప్పుడు దాదాపు 90% వరకు ఉండే హిందూ జనాభా 2011 నాటికి 74% పడిపోయిందని, ప్రస్తుతం ఆ లెక్క దగ్గర దగ్గరగా 50% వరకు ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అక్కడుండే కొన్ని గ్రామాలలోనైతే హిందువులు మైనారిటీలోకి వెళ్లిపోయారని తెలుస్తున్న వార్తలు. ఇదిలా ఉంటే ఆ ప్రాంతం బంగ్లాదేశ్ కి ప్రక్కనే ఉండటం, వేల సంఖ్యలో చిన్న చిన్న దీవులను కలిగిన డెల్టా ప్రాంతం కావడంతో అక్కడ భారత సైనిక గస్తీ అంతగా ఉండేది కాదని నిపుణులు చెబుతున్నారు. దాంతో ఆ ప్రాంతాలను స్మగ్లర్లు వాడుకోవడం మొదలుపెట్టడంతో స్థానికంగా కొన్ని ముఠాలు ఏర్పడటం, ఆ ముఠాలలో పనిచేయడానికి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ప్రజలను వినియోగించడం, డబ్బు కక్కుర్తితో వెస్ట్ బెంగాల్లోని కొంతమంది రాజకీయ నాయకులు ఆ నేర సామ్రాజ్యాన్ని దగ్గరుండి పెంచడం జరిగింది. ఆ విధంగా ఉత్తర 24 పరగణాలు ఒక క్రైమ్ క్యాపిటల్ గా మారిపోయింది. బంగ్లాదేశ్ నుంచి అక్కడికి వచ్చిన ముస్లింలకు సరైన ఉపాధి లేక నేరస్తులుగా మారుతూ వచ్చారు. ఈ క్రమంలో హిందువుల భూములను ఆక్రమించుకోవడం, హిందూ మహిళల మానాలను నాశనం చేయడం, పిల్లలను ఆడవాళ్లను అక్రమంగా విదేశీ ముఠాలకు అమ్మేయడం, అడ్డు వచ్చిన మగవారిని దారుణంగా చంపడం అక్కడ నిత్యకృత్యమైంది. అయితే ఇన్నేళ్ల తర్వాత సందేశ్ ఖాళీలో జరుగుతున్న దారుణాలు బయటకు రావడానికి కారణం కొన్ని నెలల క్రితం వెస్ట్ బెంగాల్లో బయటపడ్డ ఓ కుంభకోణం. కేవలం ఒక్క కుంభకోణం కారణంగా ఎన్నో ఏళ్లుగా జరుగుతున్న మారణహోమం బయటి ప్రపంచానికి ఎలా తెలిసింది? ఆ కుంభకోణం ఏమిటి? వెస్ట్ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు ఆ కుంభకోణానికి, ఎక్కడో మారుమూలన ఉన్న సందేశ్ ఖాళీ అనే చిన్న గ్రామానికి ఉన్న సంబంధం ఏమిటి వంటి ప్రశ్నలకు సమాధానాలు పార్ట్ 2లో తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.